హాయ్ అండి, welcome back to my channel. Om Shri Godadevi అయి నమః. ఓం నమో నారాయణాయ. ఈరోజు ఈ వీడియోలో తిరుప్పావైలోని 25వ 26వ పాసురాన్ని వివరిస్తున్నానండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు ముందుగా తిరుప్పావైలోని 25వ పాసురం.
ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் உலத்து வளர. ఒక స్త్రీకి దేవకికి, ఒక స్త్రీకి అంటే దేవకికి కుమారుడిగా గర్భం నుండి ఉద్భవించి అదే రాత్రి మరొక స్త్రీకి అంటే యశోదకు కుమారుడుగా దాగి దాగి రహస్యంగా మా స్వామి పెరుగుతుండగా అని అర్థం. తరిక్కిలానాగి తాన్ తీంగు నీనైందా కరుత్తై పీలై పిత్తు కంజన్ వయిట్రిల్. అంటే అది సహించలేక నీకు కీడు తలపెట్ట సంకల్పించిన కంసుని దురాలోచనను భగ్నం చేసి అగ్ని సంభూతుడివై వాని వాని కడుపులో అని అర్థం. నెరెప్పన్న నిన్రా నెడుమాలే ఉన్నై అరుతిత్తు వందోం పరై తరుదియాగిల్. అంటే నిప్పులా నిలిచిన ఓ ఆశ్రిత వ్యామోహకారి, నిన్నే ప్రార్థిస్తూ వచ్చాము, మాకు ఆ వరము ఇచ్చినట్లయితే అని అర్థం. తిరుత్తొక్క సెల్వముం సేవగముం యాం పాడి వరుత్తుం తీరందు మగిల్దేలో రెంబావాయ్. లక్ష్మికే లక్ష్మి సంపన్నుడమైన నీ పరాక్రమాన్ని మేము పాడి మా దుఃఖాలన్నీ పోగొట్టుకుని ఆనందిస్తాము అని అర్థం. ఇప్పుడు తిరుప్పావైలోని 26వ పాసురం. మాలే మణివన్న మార్గళి నీరాడువాన్ మేలియాయార్ సేవనకల్ వెండువన్ కేతియేల్. ఓ వ్యామోహమా, మణివర్ణుడా, మార్గశిర స్నానము చేయడానికి పూర్వీకులు ఆచరించిన విధంగా మాకు కావలసిన వస్తువులేమిటో విను. ఇలా తయ్యోలం నడుంగ మురల్వన పాలన్న వన్నత్తు ఉన్ను పాంచజన్యమే. భూమండలమంతా గజగజ వణికిపోయేలా గంభీరంగా మ్రోగే పాల వంటి తెల్లని రంగులో ఉన్న నీ పాంచజన్య శంఖమును పోల్వన సంగంగల్ పోయప్పాడుడయ్యనవే సాలప్పురం పరయ్యే పల్లాండి సైపారే. పోలిన శంఖములు చాలా పెద్దవైన పరై నీకు మంగళాసనములు పాడే మంగళాశాసనాలు పాడే భక్తులను కోలవిలక్కే కొడియే విధానమే అలీనిలయ్యాయ్ అరులేలోరెంబావాయ్.
మంగళ దీపములను, ధ్వజాలను, మేలుకట్టును ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించు ఓ అలపత్రంపై పవలించిన స్వామి అని అర్థం. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం నమో నారాయణ.